నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఎంతో కమ్మగా రుచిగా ఉండే పొట్లకాయ నువ్వుల పొడి కూర చేసుకుందామండి. దీనికి నేను పిచ్చుక పొట్లకాయలు 2 తీసుకున్నాను. అలాగే మీడియం సైజ్ ఆనియన్స్ 3 తీసుకున్నాను, 3 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న కప్పుతో నువ్వులు తీసుకున్నానండి. మనం ఆ నువ్వుల్ని ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాండీ పెట్టానండి, బాండీ హీట్ అయింది. నేను నువ్వులు వేస్తున్నాను. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంగా ఉంచుకోవాలి. హై ఫ్లేమ్ అయితే నువ్వులు కదా మాడిపోతాయి. ఇది మనకు తెలిసిందే కదండి, ఇది నువ్వులు రిచ్ కాల్షియం. ఇది ఈ నువ్వులు కూడా యాడ్ చేయడం వల్ల కూరకి రుచితో పాటుగా మంచి పోషకాలు కూడా యాడ్ అవుతాయి. నువ్వులు బాగా వేగినాయండి, కమ్మటి వాసన వస్తుంది. ఇంక నేను ఆఫ్ చేసేస్తున్నాను. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేపుతున్నానండి. ఒక 6 ఎండుమిర్చి వేసాను. దానిలో కొంచెం ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. అలానే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇది కొంచెం వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పౌడర్గా చేసుకోవాలి. దీనిలో ఒక అర స్పూను సాల్ట్ వేస్తున్నానండి. బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు నేను తాలింపు వేస్తున్నాను. 3 వెల్లుల్లి గబ్బాలు వేస్తున్నా. అలాగే ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు అవి ఫ్రై అవనివ్వాలి. రెమ్మల కరివేపాకు వేస్తున్నాను, అది కూడా వేగనివ్వాలి బాగా. తాలింపు వేగిందండి. మనం ఆనియన్స్, మనం ఈ మిర్చి వేసేద్దాం. దీంట్లో టేస్ట్కు సరిపడిన సాల్ట్ వేసానండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసేద్దాము. ఇది చాలా లేతగా ఉందని నేను చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, డైరెక్ట్గా వేసేస్తున్నాను. అలా కాకుండా పొట్లకాయ గట్టిగా కొంచెం ముదిరినట్టుంటే వాటిని కొంచెం సాల్ట్ వేసి పిండేస్తే నీరంతా పోతుందండి. అలా ఉప్పేసి పిండితే కాస్త త్వరగా మగ్గుతుందండి పొట్లకాయ. ఇప్పుడు మొత్తం అంతా కలిపి మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వాలి. ఇది వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఇది చేసి పెట్టుకుంటే మనం గోరుచిక్కుడుకాయ నువ్వుల పొడి, అట్లానే గోంగూర నువ్వులు, పొట్లకాయ నువ్వులు అన్నీ చేసుకోవడానికి ఉంటుంది. మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. పొట్లకాయలు మగ్గినాయండి. నేను మనం చేసి పెట్టుకున్న నువ్వుల కారం ఉంది కదా, దీనిలో వేసేస్తున్నాను. మొత్తం అంతా కలుపుకోవాలి. మనం పొట్లకాయ ముక్కల్లో ఉప్పు వేసేటప్పుడు కొంచెం చూసుకుని వేసుకోవాలండి. అలానే పచ్చిమిరపకాయలు కూడా కారం చూసుకుని వేసుకోవాలి. మనం ఈ నువ్వుల కారంలో కొంచెం ఉప్పు వేసాము, అలాగే ఎండుమిరపకాయలు కూడా ఉంటుంది కదా కారం, మనం అది చూసుకుని మనం కారం ఉప్పు అన్నది అడ్జస్ట్ చేసుకోవాలి. నువ్వుల కారం వేసిన తర్వాత కొంచెం కూర మగ్గనివ్వాలండి. కూర అంతా దగ్గరికి వచ్చేసింది, మగ్గిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పొట్లకాయ తినని వాళ్ళు కూడా ఈ కూరని ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.